Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈ రోజుటి మన వీడియోలో జనవరి 10న vaikunta ekadashi ఎంతో పవిత్రమైన రోజు. ఈ రోజు ఎలాంటి పరిహారాలు చేస్తే మోక్షం పొందగలమో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. హిందూ మతంలో vaikunta ekadashi పండుగ రోజును ఎంతో ఘనంగా జరుపుకుంటారు. ఈ రోజున ఉపవాసం పాటించడంతో పాటు ఆచారాలతో పూజించి శ్రీ మహావిష్ణువును ప్రసన్నం చేసుకుంటారు. ఈ రోజున ఉపవాసం ఉండటం వల్ల విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తుందని, మరణానంతరం మోక్షం లభిస్తుందని నమ్ముతూ ఉంటారు. ఈ రోజున ekadashi వ్రతాన్ని ఆచరించటం వల్ల పాపాలు నశించి మనసు పవిత్రమవుతుంది. ఈ రోజున శ్రీ మహావిష్ణువుని పూజించటం ద్వారా ఆయన యొక్క విశేష ఆశీస్సులు మనకు లభిస్తాయి. హిందూ పంచాంగం ప్రకారం vaikunta ekadashi వ్రతాన్ని ఆచరించే ekadashi తిథి జనవరి 9, 2025న మధ్యాహ్నం 12:22 ప్రారంభమై జనవరి 10, 2025 ఉదయం 10:19 ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం vaikunta ekadashi వ్రతం శుక్రవారం జనవరి 10, 2025న జరుపుకోనున్నాము. vaikunta ekadashi రోజున చేయవలసిన పరిహారాలు. vaikunta ekadashi రోజున బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానం చేసి శుభ్రమైన దుస్తులను ధరించాలి. పూజా స్థలాన్ని శుభ్రం చేసి పువ్వులు దీపాలతో అలంకరించాలి. పీఠం ఏర్పాటు చేసి దాని మీద ఎర్రటి వస్త్రాన్ని పరిచి అప్పుడు విష్ణుమూర్తి విగ్రహం లేదా విష్ణువు చిత్రాన్ని పెట్టాలి, లేదా లక్ష్మీదేవి విష్ణువు కలిపి ఉన్న చిత్రాన్ని పెట్టాలి. విష్ణువుకు గంగాజలంతో స్నానం చేయించి పువ్వులు, గంధం, పసుపు, కుంకుమ మొదలైన వాటిని సమర్పించాలి. విష్ణువుకు సంబంధించిన వివిధ మంత్రాలను జపించాలి. లక్ష్మీ విష్ణువులను స్తుతించాలి. విష్ణువుకి నైవేద్యంగా అరటి పండ్లు, కొబ్బరికాయతో పాటు పండ్లు, స్వీట్లు లేదా పాలతో చేసిన ఇతర భోగాలను అందించవచ్చు. చివరగా విష్ణువుని స్తుతిస్తూ హారతినివ్వాలి. రోజంతా నీరు కూడా తీసుకోకుండా ఉపవాసం ఉండాలి. కఠిన ఉపవాసం పాటించటం సాధ్యం కాకపోతే పండ్లను తినవచ్చు. ఈ రోజున దాన ధర్మాలు చేయటం వల్ల పుణ్యం లభిస్తుంది. ఈరోజు జపించవలసిన మంత్రం ఓం నమో నారాయణాయ నమః, ఓం విష్ణవే నమః వంటి విష్ణు మంత్రాలను జపించాలి. vaikunta ekadashi యొక్క కథ వినాలి. ekadashi పరణ అంటే ఉపవాసం విడిచే సమయంలో సాత్విక ఆహారం తినండి. vaikunta ekadashi రోజున ఏమి చేయకూడదు? ఈ రోజున ప్రతికూల ఆలోచనలకు దూరంగా ఉండండి. ఈ రోజున పొరపాటును కూడా అబద్ధాలు చెప్పవద్దు, కోపం తెచ్చుకోవద్దు, మహిళలను దూషించవద్దు, కుటుంబ సభ్యులతో గొడవ పడవద్దు, మాంసాహారానికి దూరంగా ఉండాలి. ఉల్లిపాయ, వెల్లుల్లి తినవద్దు. వైకుంఠ ఏకాదశికి సనాతన ధర్మంలో విశేషమైన ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున శ్రీ మహావిష్ణువును పూజించటం వల్ల మోక్ష ప్రాప్తి కలుగుతుంది.
ఈ రోజు చేసే పూజలు, ఉపవాసం, దాన ధర్మాలు పాపాలను నశింపచేయటానికి, మనసును శుద్ధి చేయటానికి ఉత్తమ అవకాశం. ఈ రోజున ఉపవాసం పాటించటం ద్వారా విష్ణువు అనుగ్రహం పొంది జీవితంలో సుఖ సంతోషాలు, శ్రేయస్సు పొందుతారు. vaikunta ekadashi రోజున ఉపవాసం ఉండటం వల్ల ప్రజలు మోక్షాన్ని పొందే మార్గం సులభతరం అవుతుందని నమ్మకం. తద్వారా మరణానంతరం వైకుంఠధామం చేరుతామని విశ్వాసం. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.